జై శ్రీమన్నారాయణ. నమస్కారం. ఇందులోనూ peer pressure ఉంటుందా చూద్దాం. తోటి విద్యార్థుల నుంచి కానీ, అన్నదమ్ములు లేక కజిన్స్ దగ్గర నుంచి వచ్చే peer pressure మనకు తెలుసు. అంటే చుట్టూ ఉన్న వాళ్ళ యొక్క ఒత్తిడి. మా అబ్బాయిని లేక మా అమ్మాయిని ఈ కోర్సులో చేర్పించాను, ఈ ఇన్స్టిట్యూట్లో చేర్పించాను, ఇలా ఇలా చదివించాను, వాళ్ళకి ఎన్ని మార్కులు వచ్చాయో ఇలాగే ఈ పిల్లల్ని చదివించాలి, మాలాగే అప్పు చేసి కారు కొనాలి, ఇలాగే అప్పు చేసి ఇల్లు కొనాలి, ఇలాగే అప్పు చేసి ఎంజాయ్ చేయాలి, ఇలాంటి లైఫ్ స్టైల్ని మెయింటైన్ చేయాలి, ఇలా అనేక విషయాలు చుట్టూ ఉన్నవాళ్ళు చెప్తూ ఉంటారు. మనం కూడా అలా చేయాలని ఒత్తిడి చేస్తూ ఉంటారు. దాన్ని దాటి జీవించాల్సిన ఆవశ్యకత ఇవాళ ఉంది. అభిప్రాయాలు స్వేచ్ఛగా చెప్పుకోవచ్చు, స్వేచ్ఛగా జీవించవచ్చు అని, మీకోసం మీరు జీవించండి, ఎవరికోసమో కాదు అని చెప్తూ ఉంటారు. ఇలాంటి మాటలు వినిపిస్తూనే ఉంటాయి. కానీ జీవితం మన కోసం కాదు, మన గురించి ఎదుటి వాళ్ళు ఏమనుకుంటున్నారో అనే దానికోసమే మనం జీవిస్తూ ఉంటాం. ఇదే వాస్తవం. ఈ ప్రశ్న దాదాపు 20 సంవత్సరాలుగా వింటూనే ఉన్నాం. కాకపోతే మునుపు ఇంకో రకంగా ఉండేది, ఇప్పుడు ఒక రకంగా ఉంది, అంతే తేడా. ఈ రోజుల్లో ఎంత సంపాదించినా చాలట్లేదు, ఇద్దరు సంపాదించినా చాలట్లేదు. ఇదంతా ఇప్పుడు కొత్తగా అనిపించట్లేదు, అలవాటైపోయింది. కానీ ఈ మధ్యకాలంలో అసలు ఊహకందని విధంగా peer pressure వచ్చింది. సంప్రదాయ విద్య నేర్చుకోవడం ఉపయోగం లేనిది, పనికిరాంది, అది తప్ప సాధారణ విద్య నేర్చుకోవడమే ఉత్తమం, దానివల్ల జీవితం మంచిగా అమరుతుంది అని ఇంట్లో పెద్దవాళ్ళు మాట్లాడడం, పిల్లలు కూడా అదే వాస్తవమని అందులోకి వెళ్ళడం కూడా కనపడుతోంది. ఒకరు తమ పిల్లవాడిని ఆధ్యాత్మిక విద్య నేర్చుకోవడం కోసం వేద పాఠశాలలో చేర్పించాలని నిర్ణయించుకున్నారు. తెలిసిన వాళ్లతో ఆ విషయం చర్చించారు. ఆత్మ పరమాత్మ గురించి తెలుసుకునే విద్య, సాంప్రదాయ విషయాలు ఇవన్నీ అర్థం చేసుకుంటే జీవితం ఎలా ఉంటుంది అంటే అది కూడా బాగానే ఉంటుంది. ఆ విద్య నేర్చుకున్న వాళ్ళు మంచి అధ్యాపకులుగా, పారాయణ చేసేవారుగా, అర్చకులుగా, రీసెర్చ్ స్కాలర్స్గా, ఉపన్యాసకులుగా, ఇలా ఎన్నో అవకాశాలు వాళ్ళకు కూడా ఈ రోజుల్లో ఉన్నాయి, మంచి గుర్తింపు ఉంది అని చెప్పారు. కొద్ది రోజుల తర్వాత మళ్ళీ వాళ్ళు అదే వేద పాఠశాలకు వచ్చి ఇంట్లో వాళ్ళు ఈ వేద విద్య నేర్చుకోవద్దు అని చెప్తున్నారు, లౌకిక విద్య నేర్చుకోమంటున్నారు. వాళ్ళు కూడా ఈ లౌకిక విద్యే చదివారు, వాళ్ళ పిల్లలు అదే చదివారు. ఇప్పుడు మనవాళ్ళు మనవరాళ్ళు కూడా ఆ దారిలోనే వెళ్ళాలని వాళ్ళు ఆశిస్తున్నారు. అలా కాక దారి మారితే వాళ్ళ జీవితం ఎలా ఉంటుందో అని భయపడుతున్నారు. అందుకని ఆ పిల్లల్ని మీ దగ్గర చేర్పించలేము అని చెప్పారు. అది విన్నప్పుడు ఆశ్చర్యంగా అనిపించింది. ఓహో, ఆధ్యాత్మిక విద్యకు కూడా ఇంట్లో పెద్దవాళ్ళ నుంచి peer pressure ఉంటుంది కాబోలు అని అర్థమైంది. ఒకప్పుడు ఈ ఆధ్యాత్మిక విద్య ఎక్కడికో పోయి నేర్చుకునే పరిస్థితి ఉండేది కాదు. ఇంట్లో పెద్దవాళ్లే పిల్లల్ని కూర్చోబెట్టి నేర్పించేవాళ్ళు. కానీ ఈ రోజుల్లో ఇంట్లో పెద్దవాళ్ళకి ఈ విద్య తెలీదు కాబట్టి నేర్పించలేకపోతున్నారు. అందువల్ల వేరే ఎక్కడికో పోయి నేర్చుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. అయితే పెద్దవాళ్ళు వాళ్ళు నేర్పించక బయటికి వెళ్ళి నేర్చుకోనీయక ఆపడం న్యాయం కాదు. వాళ్ళు ఎందుకట్లా అడ్డుపడుతున్నారు అని ఆలోచిస్తే ఈ విద్య నేర్చుకోవడం వల్ల పిల్లల ఫ్యూచర్ ఎలా ఉంటుందో తెలియదు కదా అని వాళ్ళు భయపడుతున్నారు. ఇంకా ఆశ్చర్యం ఏమిటంటే వాళ్ళు న్యూస్ చదవడం లేక ఎకనామిక్స్ టైమ్స్ లాంటివి చదవడం మానేసి 20-25 సంవత్సరాలు అయిపోయిందో ఏమో. ఈ మధ్యకాలంలో ఒక న్యూస్ చూశాను. ఆ విషయం మీద ఒక వ్యాసం కూడా చదివాను. గత 10 సంవత్సరాలుగా సాఫ్ట్వేర్ కంపెనీల్లో ఎంట్రీ లెవెల్ శాలరీ మారలేదు. అప్పుడు 30,000 35,000 ఇచ్చారు. 10 సంవత్సరాల తర్వాత ఇప్పుడు కూడా అదే జీతం ఇస్తున్నారు. కానీ మార్కెట్ రేట్లు బాగా పెరిగాయి అని ఆ వ్యాసంలో రాశారు. ఒకవేళ వేద విద్య నేర్చుకోవద్దు అని ఆపిన వాళ్ళు ఈ వ్యాసం చదివి ఉండకపోవచ్చు. లేక ఇరుగు పొరుగు స్నేహితులు, చుట్టాలు వేరే ఎవరైనా వేద విద్య నేర్చుకోవద్దు అని చెప్పి ఉండొచ్చు. సరే, మనమే వేదం నేర్చుకోలేదు, వాళ్ళు నేర్చుకొని వృద్ధిలోకి వస్తే మంచిది అని అనుకోకపోవచ్చు. కానీ ఇక్కడ వీళ్ళు మనమే నేర్చుకోలేదు కదా, వాళ్ళకి ఎందుకు అని ఆపకుండా పంపించి ఉండాల్సింది. సరే, వాళ్ళు అర్థం కాక కొత్తగా మాట్లాడుతున్నారు, వింతగా మాట్లాడుతున్నారు అనుకుందాం. వాళ్ళ పిల్లలకు మంచి జరగాలని కోరుకుంటున్నారు, అందుకని ఈ విద్య వద్దన్నారు అనుకుందాం. అదే వాస్తవం అయితే వాళ్లకు మళ్ళీ మళ్ళీ వివరంగా చెప్పాలి.
ఆచార్యులు ఉంటారు. ప్రతి కుటుంబానికి ప్రతి ఒక్కళ్ళకి ఆచార్యులు ఉంటారు. ఆ ఆచార్యులను అడిగి వివరం తెలుసుకోవాలి. ఏ ఆచార్యులైనా వేద విద్య నేర్చుకోమనే చెప్తారు, వద్దని ఎవరూ చెప్పరు. ఆ విద్య నేర్చుకున్న వాళ్లకు కూడా ఈ రోజుల్లో మంచి భవిష్యత్తు ఉంది, ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి అని తెలుసుకోవాలి. కాకపోతే ఏదో ఒక భయం, దాంతో వద్దు అని అనుకుంటున్నారు. ఇంకోటి, నడి వయసులో ఉన్నవాళ్ళు పెద్దవాళ్ళు చెప్పిన చాలా విషయాలు పట్టించుకోరు, వినరు. కానీ ఈ విషయంలో మాత్రం వాళ్ళు పెద్దవాళ్ళు చెప్పారు కాబట్టి వాళ్ళ పిల్లల్ని వేద పాఠశాలకు పంపడానికి సందేహిస్తున్నారు. అంటే పోన్లే ఏదో ఒక విషయంలో అయినా పెద్దవాళ్ళ మాటకు విలువ ఇచ్చారని మెచ్చుకోవాలా ఏమో మరి. ఇది మంచి, ఇది ధర్మం అని తెలిసిన తర్వాత దాన్ని తప్పనిసరిగా ఆచరించాలి అనుకున్నాక ఎటువంటి ఆటంకాలు వచ్చినా దాన్ని తట్టుకొని నిలబడాలి. అనుకున్న దాన్ని కార్యరూపంలో తేవాలి, సాధించి చూపించాలి. ఎవరో చెప్పారని, ఏదో అన్నారని మంచి మార్గం నుంచి వెనకడుగు వేయకూడదు. జై శ్రీమన్నారాయణ.